కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK, సూటిగా, సుత్తి లేకుండా. ఏపీసీఎంఓ ఉన్నతాధికారి కార్తికేయ మిశ్రా, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఢిల్లీకి సీఎం చంద్రబాబు వచ్చినప్పుడు శబరి ఆయనతో మాట్లాడేందుకు తలుపు దగ్గర నిలుచున్నారు. అక్కడ మీరెందుకని మిశ్రా ఆమెను దురుసుగా ప్రశ్నించడంతో ఆమె మనస్తాపానికి గురై మంత్రి లోకేష్ కు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది.
భారతతో తమ బంధాన్ని తెంచేందుకు చేసే ప్రయత్నాలన్నీ అంతిమంగా విఫలమవుతాయని రష్యా హెచ్చరించింది. రష్యా చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్ సహా ఇతర రష్యా మిత్ర దేశాలపై యూరప్, నాటో దేశాలు సుంకాలు విధించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి చేస్తున్న విషయం తెలిసిందే.
భారత వాయుసేనలో కీలకంగా ఉన్న మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు ముప్పై నుంచి నలభై లక్షలకే అమ్మకానికి సిద్ధం కానున్నాయి. వీటిని కొనేందుకు పలు ప్రభుత్వ, విద్యా, పబ్లిక్, ప్రైవేటు సంస్థలు దరఖాస్తు చేసుకున్నాయి. అయితే వీటిని విక్రయించేటప్పుడు ఇంజన్, ఇతర వ్యవస్థలను తొలగించి ఎయిర్ ఫ్రేమ్ ను మాత్రమే అప్పగిస్తారు.
దుకాణాల్లో GST తగ్గింపు వివరాలకు సంబంధించిన బోర్డులు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేశామని, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై రెండు నుంచి GST పన్ను తగ్గింపు అమల్లోకి వస్తున్నారు.
ఆసియా కప్ లో భారత జట్టు దూసుకెళ్తోంది. పాకిస్తాన్ పై తమ ఆధిపత్యాన్ని చాటుకుంటూ ఆదివారం గ్రూప్ ఏలో భాగంగా జరిగిన మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. సూర్యకుమార్ ముప్పై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లు, ఒక సిక్స్ తో నలభై ఏడు నాటౌట్లో. తాజా టోర్నీలో భారతకిది వరుసగా రెండో విజయం. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్తే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.